Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ నిండు నూరేళ్ల సావాసం ప్రోమో. మరి ఈ ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మనోహరి అయితే ఏం జరిగినా ఇక బాగి బిడ్డనే కారణం అని చెప్పేసి అలా చేయాలని చెప్పి అమ్ముకైతే ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అమ్ము మీద అయితే ఒక ప్లాన్ చేస్తుంది. ఇక చిన్న బేబీని ఎత్తుకొని అమ్ము ఏమీ అనుకోకపోతే పాప డైపర్స్ అయిపోయాయి, నువ్వు వెళ్ళి డైపర్స్ తీసుకొని వస్తావా అని చెప్పేసి అమ్మును అయితే బయటికి పంపడం జరుగుతుంది. అలాగే ఆంటీ అని చెప్పేసి అమ్ము అయితే బయటికి బయలుదేరుతుంది. ఇక మనోహరి అయితే అక్కడనే ఉన్న చెంబాకైతే సైగ చేస్తుంది. ప్లాన్ సక్సెస్ అయింది, నువ్వు ఇక చూసుకో అని చెప్పేసి సైగ చేస్తుంది. అలా అమ్ము అయితే బయటకు వెళ్ళి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. అలా వెళ్తుండగా వెనకాలే ఫాలో అవుతున్న చెంబ అయితే ఒక చెట్టు చాటుకుండి చూస్తూ ఉంటుంది. వెంటనే తన మంత్రాలు చదువుకుంటూ పెదవుతో మంత్రాలను తలుచుకుంటూ భైరవ అని చెప్పేసి అనగానే ఒక కుక్క అయితే అక్కడికి రావడం జరుగుతుంది. ఆ కుక్క అయితే భైరవ వెళ్ళు అని చెప్పేసి కుక్కకి సైగ చేస్తుంది. ఆ కుక్క అమ్ము వెంట అయితే పడుతుంది. అమ్ము ముందు నడుచుకుంటూ వెనుకకు చూడకుండా ముందుకు నడుచుకుంటూ అలానే వెళ్తుంది. ఇక ఆ కుక్క అయితే వెనుక చాలా ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్తుంది. అమ్ము కోసం అయితే ఆ కుక్క అయితే చాలా స్పీడ్గా వెళ్తుంది. అమ్ము ఒకటేసారి ఏమో సౌండ్ వస్తున్నట్టుగా వెనక మళ్ళీ చూడగానే వెనకాల అయితే కుక్క చాలా స్పీడ్గా పరిగెట్టుకుంటూ వస్తుంది. అది చూసిన అమ్ము అయితే షాక్ అవుతుంది. భయపడుకుంటూ అమ్ము కూడా పరుగులు తీస్తూ ఉంటుంది. అలా పరిగెత్తూ ఉండగా కుక్క అయితే వెంట పడుతూనే ఉంటుంది. అలా చూసుకుంటూ చూసుకుంటూ పరిగెత్తూనే ఉంటుంది. వెళ్ళి వెళ్ళి కింద పడిపోతుంది. ఆ కుక్క కూడా దగ్గరకు వచ్చేసి అలా ఉంటుంది. మరి ఈరోజు ప్రోమో అయితే ఇది అండి. ఆ కుక్క ఒకవేళ అమ్ము మీద అటాక్ చేస్తుందా, లేకపోతే అక్కడికి అమరేంద్ర బాగి వాళ్ళు వచ్చి కాపాడతారా? అసలు ఇంట్లో అయితే మనోహరి బయటికి పంపినప్పుడైతే ఇంట్లో బాగి అమరేంద్ర అయితే లేరు. చిన్న బేబీని అయితే మనోహరికి అయితే ఇచ్చి వెళ్తారు బయటికి. మరి ఒకవేళ వాళ్ళు అక్కడికి సడన్గా వచ్చి కాపాడతారేమో అని నేను అనుకుంటున్నాను. మరి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఒకవేళ అమ్ముని కాపాడేది అమరే అయితే మీరు కామెంట్ చేయండి. మీకు అనిపించింది ఈరోజు ప్రోమో కూడా మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.